నెల్లూరు నగరంలోని పెద్ద బజార్ ఫిష్ మార్కెట్ ఎదురుగా గురువారం ఉదయం లోటస్ ఆన్లైన్ సర్వీస్ సెంటర్ను గోల్డెన్ హ్యాండ్ మదీనా వాచ్ అధినేత ఇంతియాజ్ భాయ్ చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు ఈ సందర్భంగా ఇంతియాజ్ భాయ్ మాట్లాడుతూ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఎంతో నమ్మకంగా పాస్పోర్ట్ సర్వీస్ అయితే గాని voter ID pan card Aadhaar card corruptions ఏవైనా గానీ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి కానీ లోటస్ ఆన్లైన్ షాప్ అంటే ఒక నమ్మకం చాలా రీజనబుల్ ప్రైస్తో సమయానికి మనకు అందిస్తారు కావున నెల్లూరు ప్రజలు ఒకసారి లోటస్ ఆన్లైన్ సర్వీస్కి విచ్చేసి వారి సేవలు వినియోగించుకోవాలని తెలిపారు ఈ కార్యక్రమంలో ఓనర్ మస్తాక్ ఖాదర్ హరి మన్సూర్ షాహుల్ తదితరులు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం. ఈరోజు పెద్ద బజార్ ఫిష్ మార్కెట్ ఎదురుగా లోటస్ ఆన్లైన్ సర్వీసెస్, మీకు ఆల్రెడీ మీరు విని ఉంటారు ఈ నేమ్. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి నమ్మకంగా పాస్పోర్ట్ సర్వీసెస్ అయితే కానీ, అదేవిధంగా మీకు ఆధార్ కార్డుకి ఉండే దాంట్లో ఏదైనా కరప్షన్స్ అయితే కానీ, ఆధార్ కార్డు చేయించడం అయితే కానీ, పాన్ కార్డ్ అయితే కానీ, ఇంకా చెప్పుకుంటా పోతే ఆన్లైన్ సర్వీసెస్ ఎన్నో ఉన్నాయి. వాటన్నిటికీ లోటస్ అనేది ఒక నమ్మకమైన ఒక ఒక షోరూమ్ అనమాట. అది నమ్మకమైన షాప్. అది ఎలా అంటే వీళ్ళ దగ్గర ఇస్తే మీకు ఏదన్నా కానీ పర్టికులర్గా ప్రైజెస్లో చాలా రీజనబుల్ చేస్తూ అదేవిధంగా సమయానికి మీకు అందిస్తారనమాట. ఇప్పుడు పిల్లలకి ఏదైనా మార్కులు వచ్చినాయి, మీరు మీ ఫోన్లో రాలేదు, ఇమ్మీడియట్గా ఇక్కడ కానీ వచ్చేస్తే మీకు వీళ్ళకి ఒక కోడ్ ఉంటుంది. ఆ కోడ్ ద్వారా మీకు ఓపెన్ చేసి గవర్నమెంట్ది వీళ్ళకి లైసెన్స్ ఉంటుంది. ఆ ద్వారా వీళ్ళకి వెంటనే మీకు ఆ పిల్లలకి మార్క్ లిస్ట్ అయితే ఇవ్వ- ఇవ్వడం జరుగుద్ది. అదేవిధంగా మీకు ఎనీ ఆన్లైన్ సర్వీసెస్, ఇప్పుడు పాస్పోర్ట్ మీకు ఇది చేయాలంటే చాలా తపన ఉంటుంది. ఏదో ఒకటి చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి. అవన్నీ కరెక్ట్ తీసుకెళ్ళి పాస్పోర్ట్ ఆఫీస్లో ఇస్తేనే ఆ సమయానికి ఆ పాస్పోర్ట్ రెడీ అవుద్ది. వాటన్నిటిలో కూడా మన ముస్తాక్ భాయ్ చాలా ఫేమస్, చాలా నమ్మకమైన పర్సన్. మీరు ఈ లోటస్ ఆన్లైన్ సర్వీసెస్కి ఒకసారి విచ్చేసి మీ ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏది ఉన్నా కానీ, ఇంకా ఆన్లైన్ సర్వీసెస్లో మీకు తెలియదు ఏం లేదు, అన్నిటికీ వన్ స్టాప్ అనమాట. ఒకసారి ఇక్కడ విచ్చేసి మీకు ఇక్కడ ఉండే ఆన్లైన్ సర్వీసెస్కి ఉపయోగించుకుంటారని అందరికీ మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నానండి. మా ముస్తాక్ భాయ్ని మీరు బాగా డెవలప్ చేయాలా, ఆయన ఇక్కడ ఎటువంటి బ్రాంచ్లు ప్రతి ఒక్క సెంటర్లో ఓపెన్ చేయాలని నా మనసారా కోరిక అండి. అందరికీ నమస్కారం అండి.
నేను దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి దీంట్లో ఉన్నానండి ఆన్లైన్ సర్వీసెస్లో. పాస్పోర్ట్లు కానీ, ఈహెచ్ఎస్ హెల్త్ కార్డులు కానీ, గవర్నమెంట్ సర్వీసెస్లో కానీ, ఆధార్ కార్డులో కానీ, తర్వాత పాన్ కార్డ్స్ కానీ, అవన్నీ ఆన్లైన్ సర్వీసెస్ అన్నిటికీ మనము కొద్దిగా మంచి పేరు సంపాదించుకున్నాము, మంచి చేస్తామని చెప్పేసి. అట్లాగే మా స్నేహితులు అందరూ సహకారంతో బాగా డెవలప్ అవుతున్నాము. మా మదీనా ఇంతియాజ్ గారు వచ్చి మా వాళ్ళ సహకారంతో అక్కడి నుంచి షాప్ నాకు వహాపేటలో ఉండింది, అక్కడి నుంచి ఇక్కడ షిఫ్ట్ చేసాము పెద్ద బజార్ దగ్గరికి. ఎనీ ఏమైనా మా మీకు ఏమైనా డౌట్లు ఉన్నా, ఏమైనా కావాలన్నా కూడా నా phone number nine zero five two five six one seven eight six. ఏమైనా ఉంటే నాకు కాల్ చేయండి, నేను తప్పకుండా మీకు మంచి సేవ అందిస్తానని చెప్పి కోరుకుంటున్నాను.